నా స్టైల్లో రోజువారి పండుమిరపకాయల పచ్చడి తయారు చేస్తాను. ఎలా చేస్తానో చూడండి. ఇప్పుడైతే ఈ పండుమిరపకాయల్ని నీట్గా కడుక్కోవాలి. 2 సార్లు కడుక్కోవాలి. రోజువారి పచ్చడి కోసం కాబట్టి నేను ఎర్రగడ్డలు తీసుకున్నాను. మీరు నచ్చితే వేసుకోండి, లేకుంటే మానేయండి. ఈమె నా భార్య. నాకు చేయి నొప్పి వల్ల ఎర్రగడ్డలు కట్ చేయలేకపోతున్నాను. కొండ ఇవి 4 ముక్కలుగా కట్ చేయి ఎర్రగడ్డ.
అట్లాగండి.
చెల్లోళ్ళ ఇంటికి వచ్చామండి. పండుమిరపకాయ పచ్చడి చేయమంటే నా భార్య నేను ఇద్దరం కలిపి పండుమిరపకాయ పచ్చడి రెడీ చేస్తున్నాం. ఇదిగోండి, ఒక ఎర్రగడ్డ 4 ముక్కలుగా కోసుకోవాలి. ఈ ఎర్రగడ్డల్ని కడుక్కోవాలి శుద్ధంగా. కొండ, ఈ బాండ్లు పెట్టుకో, స్టవ్ వెలిగించుకో, దానికి సరిపోగా నూనె పోయి.
ఎక్కువైనా వేసుకోవచ్చులేండి.
ఎర్రగడ్డల్ని నూనెలో వేయి. ఈ ఎర్రగడ్డలు వేగే లోపల పండు మిరపకాయలకి తొడలు తీసి. ఈ పచ్చడి సూపర్గా ఉంటుందండి. కొండ, పండు మిరపకాయలు తొడలు తీసి పక్కన పెట్టుకొని ఆ టమాటాలు కడుక్కొని 4 ముక్కలుగా కోసి పక్కన పెట్టుకో.
అట్లాగే.
వేపుకోవడానికి వీలైనట్టు టమాటా ముక్కలు బాగా కోసుకోవాలి. కొండ, మీ నాయన వస్తున్నాడు కదా, వచ్చే లోపల ఈ పచ్చడిని రెడీ చేసి మీ నాయనకి పెట్టాలా కొండ.
ఏం మాట్లాడుతున్నావు? వైరల్ అయిపోతాం.
బౌల్లోకి తీసుకో. ఎర్రగడ్డలు అయితే వేగిపోయినాయండి. టమాటాలు పండు మిరపకాయలు వేపుకోవడానికి 2 గంటలు నూనె పోసుకుందామండి. నూనె అయితే మరిగింది, పండు మిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలా. పండు మిరపకాయలు 2 నిమిషాలు వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాం. పైకి కిందకి బాగా కలుపుకోవాలి. కొండ తొందర ఫ్రైయింగ్ అవుద్ది కానీ దానికి తగినంత సాల్ట్ వేయి. ఒకసారి కలుపుకోకుండా బాగా. టమాటాలో నీరు ఉంటుంది కాబట్టి నీళ్ళు దిగుతాయండి, కొద్దిగా బాగా ఉడకాలి. కొండ మగ్గుగా ఫ్రై అయిపోయింది. చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకో.
ఆ వేడికి అదే ఆవిరికి ఉడికిపోద్ది. మెంతులు ధనియాలు కొద్దిగా ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకొని పొడిగొట్టుకుందామా. ముందు ధనియాలు వేయించుకున్నా, తర్వాత మెంతులు కూడా వేసాను, రెండు కలిపి వేయించేసుకుంటున్నా. ధనియాలు మెంతులు రెండు కలిపి మిక్సీ గిన్నెలు వేసుకున్నాను, పొడిగొట్టుకోవాలి ఇప్పుడు.
కొండ, టమాటాలు పండు మిరపకాయలు బాగా ఫ్రై అయిపోయింది. కొంచెంసేపు ప్యాన్ కింద పెట్టండి, చల్లగా అవ్వాలి.
గ్యాస్ ఆపేసి తెచ్చేస్తున్నా.
తెచ్చి. కొండ, టమాటాలు పండు మిరపకాయలు చల్లగా అయిపోయినాయి కానీ మిక్సీకి వేసుకో. చాలు, కొద్ది కొద్దిగా వేసుకో.
ఇది చిన్న జాలరు కదా, 2 సార్లుగా వేసుకుందాము.
2 సార్లుగా వేసుకో.
ఇదంతా ఒక బౌల్లో వేసేసుకుంటాను.
బౌల్లో వేసుకో, రెడీ అయిపోయింది. తిరగమాతకు రెడీ చేసుకుందాం ఇప్పుడు. కొండ, గ్యాస్ వెలిగించుకో, తగినంత నూనె వేసుకో.
తిరగమాత కాబట్టి నూనె ఎక్కువే పడుద్ది. పచ్చడికి ఏంటంటే నూనె ఎక్కువ వేసుకోవాలి. మయ్య నూనె కాగేలోపు పొడి వేసి పెట్టుకున్నాను కదా, అవి ఎర్రగడ్డలు ఫ్రైయింగ్ చేసుకుల్లా ఇందులో కలిపేసుకుందాం.
అవి దీంట్లో కలుపుకో. కలిపేసి బాగా కలిసిపోవాలా.
ఇప్పుడు ఎందుకు వేసుకున్నానంటే తిరగమాత పెట్టేటప్పుడు తిరగమాత మళ్ళీ మాడిపోకుండా ముందుగా వేసి కలిపి పెట్టేసుకున్నామా.
కొండ, నూనె కాగిపోయింది, తిరమత పెట్టి
అట్లాగేనండి. ముందుగా ఆవాలు వేసుకోవాలి, తర్వాత పచ్చెనపప్పు. పచ్చెనపప్పు వేగేదానికి టైం పడుద్ది. మయ్య పచ్చెనపప్పు వేగిపోయింది, మినప్పప్పు వేసుకుంటున్నా.
వేసుకో. మినప్పప్పు కూడా కొంచెంసేపు ఆగనేయండి.
మినప్పప్పు కొద్దిగా గోల్డ్ కలర్లో రావాలి. తెల్లగడ్డలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు పండుమిరపకాయల పచ్చడికి ఇది వేసుకోవాలి. నూనె బాగా కలిసిపోయినంత వరకు కలుపుకోవాలి.
కొండ, టేస్ట్ ఎట్టుందో ఒకసారి చూడు, నాకు నోరు ఊరిపోతుంది, ముద్ద అన్నం తినాలా.
అట్లాగే మయ్యా, సూపర్ ఉందమ్మయ్యా.
బాగుందా?
అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి పోసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
సరే, అన్నము కొద్దిగా వేసేసి
అట్లాగే మయ్యా, ఆపేస్తా ఇంకా స్టవ్.
ఆపేసి.
చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మాయా అన్నం ఎత్తుకోరా, కొద్దిగా అన్నం కలుపుకొని తిందాము.
కొండ, నేను అన్నం వేసుకుని వచ్చేసాను, నోరు ఊరిపోతుంది, కొద్దిగా పచ్చడి పెట్టు.
అట్లాగే మాయా, పచ్చడి కలుపుతాను. అట్లాగే మాయా. మాయ దీంట్లో కొద్ది నెయ్యి కూడా వేసుకుందామా?
నెయ్యి ఒక నెయ్యి ఒక కారంగానే ఉంటుంది.
పండుమిర్చి కాబట్టి కొద్దిగా ఘాటుగా ఉంటుంది, అది లేకుండా కొద్దిగా నెయ్యి వేసుకుందాము.
కలిపోతుందా? కలర్ కూడా సూపర్గా వచ్చింది కొండ,
మాయా చేయి పెట్టు, తిని చూడు, టేస్ట్ చెప్పు ఎట్టుందో.
సూపర్గా ఉంది.
బాగుందా?
ఇంకొక ముద్ద కూడా పెట్టు.
అబ్బా, తింటుంటే తినాలనిపిస్తుంది. నువ్వు కూడా తినకుండా.
అబ్బా సూపర్గా ఉందమ్మా పచ్చడి, భలే ఉంది.
సూపర్గా ఉంది. మా ఇద్దరం చేసిన పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.